రాష్ట్ర బంద్‌లో భాగంగా గౌలిగూడ ఏంజీబీఎస్ వద్ద బైఠాయించిన తెలంగాణ బీసీ జేఏసీ నాయకులు. JAC working chairman Gajula Srinivas Goud ఆధ్వర్యంలో బస్సులను బయటకు పోకుండా ఎగ్జిట్ గేట్ వద్ద ఆందోళనకు దిగిన నాయకులు. ఎక్కడికక్కడ నిలిచిపోయిన బస్సులు, ఇబ్బంది పడుతున్న ప్రయాణికులు.
అదే గట్టిగా చూస్తే నోట రక్తం పడి చచ్చిపోతున్నాడు. అరుగా గోవులు సాకి అరుగా పిల్లలు తెలుసుగా తెలుసు కష్ట సుఖాలని ఒకసారి పట్టమని పెట్టి. సకలంగా నిలబడినారు. రాముడు తలకైపు. మనం వచ్చాం కాబట్టి గంగిరెద్దు మనం తీసేయాలి పెట్టుకున్నాం.
జ్ఞానంతో పెట్టినా, అజ్ఞానంతో పెట్టినా? జ్ఞానం వేసినటువంటిది అజ్ఞానము. అదే గట్టిగా చూస్తే నోట రక్తం పడి చచ్చిపోతున్నాడు. అర్లుగా గోవులు సాకి అర్లుగా పిల్లలు తెలుసుగా తెలుసు కష్ట సుఖాలని ఒకసారి పట్టమని పెట్టి.
మేమెంతో సాధిస్తాం 42% రిజర్వేషన్లని. మేమెంతో, మేమెంతో.
ఖబర్దార్ రిజర్వేషన్ వ్యతిరేకుల్లారా, ఖబర్దార్ రిజర్వేషన్ వ్యతిరేకుల్లారా.
హైదరాబాద్ గడ్డ మీద ఏ విధంగా పోరాటం చేస్తా ఉన్నారంటే, జై బీసీ! రారో రారో రి రాజిగా, రణము సాగ జంపన్న బీసీల రిజర్వేషన్ సాధిద్దాం కొమరన్న, రారో రారో రి రాజిగా, రణము సాగ జంపన్న.
రారో రారో రాధికా, రిజర్వేషన్. చల్ ఎక్కడున్నది, ఎందుకు ఆగుతున్నది? ఎవడెక్కడున్నది, ఎందుకు ఆగుతున్నది?